బంగారం కొనుగోళ్లు ప్రపంచవ్యాప్తంగా పెరిగిపోతూ ఉన్నాయి. బంగారం కొనుగోలు అంటే ఏదో ఆర్నమెంట్ గోల్డ్ కొనుక్కొని ఏదో తులమో పనమో కొనుక్కోవడం కాదు. టన్నుల కొద్దీ బంగారాన్ని సెంట్రల్ బ్యాంకులు కొనుగోలు చేసి నిల్వ చేసుకుంటా ఉన్నాయి. అగ్రరాజ్య అమెరికా వద్ద 8,200 టన్నుల బంగారం పోగుబడింది. ఇటలీ, ఫ్రాన్స్, జర్మనీ అదే బాటలో ప్రయాణిస్తూ ఉన్నాయి. చైనా వద్ద కూడా 2,130 టన్నుల బంగారం ఉంది. ఇక భారతదేశంలో రిజర్వ్ బ్యాంకు కూడా ఒక్క అడుగు ముందుకు వేసుకుంటూ వేసుకుంటూ 880 టన్నుల బంగారాన్ని పోగు చేసింది. ఈ విధంగా టన్నుల కొద్ది బంగారం కొనుగోలు చేసి పెట్టుకుంటామని సెంట్రల్ బ్యాంకులు. ఇక డిజిటల్ ఇన్వెస్ట్మెంట్లు వచ్చినాక ఇన్వెస్టర్లు కూడా ఈ షేర్ మార్కెట్లో కన్నా కూడా బంగారం కొనుగోలు చేస్తే ఏడాదిలోనే 50%, 60% రిటర్న్స్ వస్తూ ఉన్నాయి. దీంతో ఎగబడతా ఉన్నారు. సరే, ఇంకా అది ఎంతవరకు పెరిగిద్ది, తర్వాత ఎప్పుడైతే డొలడం అయితే గ్యారంటీ. తాజాగా రాజస్థాన్లో బాన్స్వారా జిల్లా kankariya ప్రాంతంలో ఒక అతిపెద్ద బంగారు గనిని కనుగొన్నారు. భారతదేశం ప్రతి సంవత్సరం భారతదేశంలో అవసరాలు తీర్చుకోవడానికి 800 టన్నుల బంగారాన్ని ఆఫ్రికా దేశాల నుంచి దిగుమతి చేసుకుంటా ఉంది. 4 లక్షల కోట్ల రూపాయలు ఆ బంగారానికి భారత ప్రభుత్వం చెల్లిస్తూ ఉంది. ఎందుకంటే భారతదేశంలో బంగారం ఆ కోలార్ mines మూసేసిన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు బంగారం ఉత్పత్తి లేదు. తాజాగా కర్నూలు జిల్లాలో ప్రారంభమైంది. అది కూడా రోజుకొక కిలో బంగారం అక్కడ తయారవుద్దంట. 800 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేశారు. ఇక తాజాగా రాజస్థాన్లోని కంకారియాలో 232 టన్నుల బంగారం నిల్వలు బయటపడ్డాయి. రాబోయే రోజుల్లో ఆ బంగారాన్ని వెలుగు తీయడానికి అక్కడ కూడా శుద్ధి కర్మాగారాలు రాబోతా ఉన్నాయి. భారతదేశ అవసరాల్లో ఇది 30% వరకు తీర్చే అవకాశం ఉందని ఒక అంచనా. ఇప్పటికే ఆ సమీప ప్రాంతాల్లో కూడా తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి. బంగారాన్ని వెలికితీసే కార్యక్రమం పెద్ద ఎత్తున చేపడతా ఉన్నారు. ఇక రాబోయే 4-5 సంవత్సరాల్లో కంకారియాలో కూడా పెద్ద ఎత్తున బంగారాన్ని వెలికి తీసేందుకు ప్రైవేటు సంస్థ ఆధ్వర్యంలో భారత ఖనిజ సంస్థ టెండర్స్ పిలవబోతా ఉంది. భారత్ కూడా బంగారం ఉత్పత్తిలో మరో ముందడుగు వేయబోతా ఉంది. రాబోయే కొద్ది రోజుల్లో దానికి సంబంధించిన వివరాలతో మరో వీడియోలో మనం కలుసుకుందాం.